మోదీ మేనియా దేశాన్ని ఊపేస్తోంది, నారా లోకేష్ అన్నారు. విశాఖపట్నం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం పర్యటన సందర్భంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు మోదీ నాయకత్వాన్ని ప్రశంసించారు. మోదీ సారథ్యంలో దేశం ప్రగతిలో ముందడుగు వేస్తోందని ఆయన తెలిపారు. నారా లోకేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, డెస్టినీ ఆఫ్ సిటీ విశాఖపట్నం తరపున మోదీ గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. ఈరోజు ప్రపంచమంతా భారత్ వైపు చూస్తోంది. ఆ కారణం మన నరేంద్ర మోదీయేనని అన్నారు. మోదీ నాయకత్వాన్ని ప్రశంసించిన లోకేష్ మోదీ ప్రధానమంత్రి పదవికి కొత్త రూపాన్ని తీసుకువచ్చారని, గతంలోని ప్రధానమంత్రులు కేవలం అధికార ప్రతీకలుగా ఉండేవారు, కానీ నేడు మన నరేంద్ర మోదీ ప్రజల మనిషిగా మారారని అన్నారు. దేశ అభివృద్ధికి మోదీ గారు గ్లోబల్ విజన్ని తెలుపుతూ 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యాన్ని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు కృషిపై ప్రస్తావన లోకేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల అమల్లో వేగంగా పనిచేశారని, ఒక సంతకం ద్వారా పెన్షన్లు పెంచడం, అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడం వంటి పథకాలను అమలు చేశారు అంటూ తెలిపారు. చంద్రబాబు నాయుడు 2020 విజన్ ప్రకటించినప్పుడు చాలామంది విమర్శించారు. కానీ నేడు హైదరాబాద్లో పర్యటించినప్పుడు ఆయన మాటలు నిజమైపోయాయని కనబడుతోంది అంటూ అన్నారు. మోదీ మేనియా గురించి లోకేష్, ఈరోజు నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ అన్ని ప్రాంతాల్లో ఒకే ఒక మేనియా ఉంది, అదే నమో మేనియా అంటూ లోకేష్ స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రసంగం. andhraprdesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాయకత్వానికి విజన్ ఉండాలని, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన విజన్ లేకపోతే అది నిరర్థకమే. కానీ ఒక విజన్ ఉన్న వ్యక్తి ప్రజలను కలిపితే అది నిర్భయ భారత్గా మారుతుంది. రిపీట్. కానీ ఒక విజన్ ఉన్న వ్యక్తి ప్రజలను కలిపితే అది ఆత్మనిర్భర్ భారత్గా మారుతుందని అన్నారు. మోదీ గారి నాయకత్వంలో దేశంలో దేశభక్తి మరియు స్వచ్ఛతకు పెంపొందింపుగా మార్పు వచ్చింది. ఆ మార్పు అఖండ భారత్ సాధనకు దోహదపడుతుందని పేర్కొన్నారు. ఏపీలో అభివృద్ధి ప్రస్తావన. పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, గతంలోని అవినీతి, నిరుద్యోగంతో బాధపడిన andhraprdesh ప్రస్తుతం అభివృద్ధి బాటలో దూసుకుపోతోందని అన్నారు. ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వంపై విశ్వాసం ఉంచి ఓటు వేసి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లారంటూ పవన్ తెలిపారు. మోదీ పర్యటన విశాఖపట్నం అభివృద్ధికి మరింత ఊతం కలిగిస్తోందని ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
You are for development. I am always getting some inspiration from you, and I am learning so many lessons from you. I am very happy. Till yesterday our Amaravati was in doldrums. Now, sir, you have to come sometime to witness where you have laid the foundation. Finally, we are going to complete with your blessings. Then you have to inaugurate Amaravati, one of the best city as you dream.
Sir, always you are promoting linking of rivers, irrigation. You have done it. You have shown the way. Same is, sir. In Polavaram, you have cleared everything. We will complete it. Under your leadership, intra-linking of rivers, we will start immediately. And you bless us, we will complete. That is our